Pura Local.
బూతులతోనూ మాట్లాడి విచ్చలవిడిగా మరి పైగా చెప్తారు, నేను నేషనలిస్ట్ని, నేను ఏబీపీ పాత ఏబీపీని, నేను నేను కూడా బీజేపీని అని ఫలానా లీడర్లను తిట్టడం మొదలు పెడతారు. జాగ్రత్త, ఖబర్దార్ చెప్తా ఉన్నాను. ఇక్కడ లీగల్ సెల్ టీం ఉంది, అలా కేసులు పెట్టి జైలుకు ఇడ్చుకు చూడండి. We are going to do it. Already మూడు నాలుగు కేసులు పెట్టినాము, వాళ్ళకి నోటీస్ వచ్చినప్పుడు తెలుస్తాయి ఏంటనేది. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ గురించి చెప్పుకోవట్లే, బీజేపీ మీద పడేడుస్తున్నారు ఇద్దరు. బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, బీజేపీ నాయకులు బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బీజేపీ ఊరుకోదు. Very seriously we are telling that social media ఏది ఉందో అది మంచిగా వాడాలి. ఈ యొక్క నెగటివ్ ప్రచారాల కోసం వాడితే మన పార్టీ చూస్తూ ఊరుకునేది కాదు. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను, ఎక్కడైతే మన అగేన్స్ట్గా, మన నాయకుల అగేన్స్ట్గా న్యూస్ వచ్చినా, యూట్యూబ్లో ఛానల్స్ వచ్చినా దాన్ని కౌంటర్ చేయాల్సిందే. మీరు కావాలంటే చర్య కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పనికిరాని మాటలు, పనికిరాని మాటలు. అరే మంచి చెప్పురా అంటే మంచి చెప్పరు, బూతులు తిట్టం, వ్యక్తిగత అభిప్రాయాలతో వాళ్ళని నిర్వీర్యం చేయటం, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తాను. కానీ బీజేపీ ఇటువంటి యొక్క చిల్లర యొక్క రాజకీయాలకు భయపడేది కాదు. బీజేపీ మేము ఈ యొక్క రాజకీయాలను వ్యతిరేకిస్తాం. ఇటువంటి యొక్క రాజకీయాలు దమ్ముంటే ఎదురుంగొచ్చి ఫైట్ చేయి, దమ్ముంటే ఎదురుంగొచ్చి నీ యొక్క అభిప్రాయం చెప్పు అనే ఇట్లా దాక్కొని ఫేక్ నోట్, ఫేక్ అకౌంట్ ద్వారా, ఫేక్ ఐడెంటిటీ ద్వారా ఎవరో డబ్బులు ఇస్తే యూట్యూబ్లో న్యూస్ నడపడం, యూట్యూబ్లో మాట్లాడటం, నాలుగు రవ్వ పైసల కోసము మీ క్యారెక్టర్ దెబ్బ తీసుకుంటున్నా. తెలియదా ఎవరున్నారు మీ వెనక? బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీకు ఫండింగ్ చేస్తుంది బీజేపీని బద్నాం చేయడానికి. ఇక మీ ఊరుకునేది లేదు, మేము కూడా తిరగబడితే ఎవ్వరు కూడా మీరు ఉండరు. కాబట్టి ఈరోజు social media team, I T team, legal media, legal team మీ అందరినీ కోరుతా ఉన్నాను. తయారీ, we are we are warriors and must ready for war. మన యుద్ధంలో ఉన్నాం ఇప్పుడు. ఈ సోషల్ మీడియా యుద్ధంలో మనం పోరాడతాం. అంతేకాక బీజేపీ గెలుస్తుంది. మన నాయకుల మీద ఫేక్ న్యూస్ ఏదైతే స్ప్రెడ్ చేస్తారో దాన్ని కూడా మనం తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. వాడు దుబాయ్లో కూర్చుంటాడు, ఇంకోటి అమెరికాలో కూర్చుంటాడు, మీతో మనకు చెప్తాడు, వాడికి మనకు చెప్తాడు, వాడు మోదీనే తిడుతున్నాడు. అంత ధైర్యం వాడికి మోదీని తిట్టాడు. నువ్వు రా బిడ్డ ఇండియాకి రా, నీ సంగతి చూస్తాం.
ఇంకా ఊరుకునే లేదు. వాళ్ళకు కూడా చెప్తాను, కానీ మన పార్టీలో కూడా చెప్తా ఉన్నాను, ఎవరైనా అటువంటి వారిని ఎంకరేజ్ చేసినా, సపోర్ట్ చేసినా, దాన్ని రీట్వీట్ చేసినా, ఫార్వర్డ్ చేసినా వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది, వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది. It is a question of discipline. B J P party is a party with a difference. B J P party is a party with discipline. B J P party is a party of dedication. ఈ డిఫరెన్స్, డిసిప్లిన్, ఈ డెడికేషన్ ఇది మనలో ఉంది, ఏ పార్టీలో లేదు, ఏ కార్యకర్తలు లేదు ఇది. కానీ ఆ డిసిప్లిన్, ఆ డిఫే ఆ ఒక దీన్ని వాళ్ళు ఆశగా తీసుకొని వీళ్ళు ఏం చేయరులే, వీళ్ళు ఏం చేయరు మనని, వీళ్ళు ఏం చేయలేరు అనుకుంటే they are mistaken, పొరపాటు అది. వాళ్ళు they are going to face serious action. ఈరోజు ఈరోజు మీటింగ్ మనం ఎందుకు పెట్టుకున్నామంటే అది మనం మీ అందరికి అర్థమై ఉండొచ్చు ఎందుకు పెట్టుకున్నాం. How social media is being used to defame B J P అనేది మాకు స్పష్టంగా కనపడతా ఉంది. ఏ విధంగా బీజేపీ నాయకుల్ని డిఫేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈరోజు మీ అందరికి మరి కోరుతా ఉన్నాను, మనం ఇటువంటి ఒక చిల్లర రాజకీయాలకు, ఇటువంటి చిల్లర వ్యవహారాలకు మనం భయపడేది లేదు. It is strict warning which we are giving to the people. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను నేను, మా పార్టీ జోలికి మీరు ఈ విధంగా రాక, మీరు మీ పార్టీ పని చేసుకోండి, మా పార్టీ నాయకుల మధ్య మీరు చిచ్చు పెట్టకండి. మా పార్టీ నాయకులతో న్యూస్ పేపర్స్ని, యూట్యూబ్ వాళ్ళని కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు మీ యొక్క క్రెడిబిలిటీని కాపాడుకోండి, మీ క్రెడిబిలిటీ కాపాడుకోండి. ఈరోజు నేను పార్టీ నుంచి మేము ఒక ఫైవ్ క్రోర్స్ చేసినాం డిఫేమేషన్ కేసు ఒక పత్రిక మీద, రేపు అది తెలుస్తాయి అందరికి ఎవరి మీద చేసినాం అనేది. We are going to take legal action even on the people who are giving defamation యూట్యూబ్స్లో కూడా. నువ్వు వదిలేదు లేదుగా.